అప్పుడా ఏమైందా?
అప్పుడా
నాగజాతి సర్పము నెమ్మదిగా నిదానంగా పోతా ఉండదే పోతా ఉండదే.
యాడికి పోయినదిరా?
నేను విడిచిపెట్టలా, దాని వెనకాలే సప్పుడు కాకుండా పోతా ఉండా పోతా ఉండా.
ఊరి ఊరి ఆ పోయి పోయి ఏరా పామైన పసిగట్టినా ఏందిరా?
సప్పుడు చేయకుండా పాము జాడ తప్పిద్ది.
ఏ
అయినా ఈ సదరం అప్పులంటే అడవి సింగానికే అదురు.
ఓయమ్మో ఓయ్
పాము జాడ ఒక లెక్క.
ఓరు నాయను,
అదిగదిగో వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి వచ్చేస్తున్నాయి.
అడవి మందలు వచ్చేస్తున్నాయి, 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 అడవి మందలు వచ్చేస్తున్నాయి. ఊరుకోండి, ఊరుకోండి, ఊరుకోండి.
నేను చెప్తా ఉండానా, మధ్యలో పిచ్చోడు అక్కడు.
ఓరే నాయనా, వాడేమో పిచ్చోడు, ఈడేమో అతి తెలివాడు, వీళ్ళ మధ్య నేను చచ్చిపోతున్నాను రా నాయనో. ఇదిగో అది సరే గాని ఆ తర్వాత ఏం జరిగినది?
ఇంకా వెళ్తా ఉన్నానా,
ఆ ఒరే ఏమైందిరా?
పాము కనిపించింది
పాము ఏమైనా గుట్టినదా ఏందిరా?
లేదు, కాలు కింద ఎండు పుల్ల పుట్టుక్కుమంది.
మరి ఇంకా ఏం చేసినది?
ఆ శబ్దానికి పాము నా ఏపు ఓడుపుగా చూసినది.
ఓరి నాయనో,
నేను కూడా బుర్రుమని చూసిన.
ఓరయ్యో,
అది నా ఏపు బుస్సుమంది, నేను కూడా బుస్సుమంటిని.
బుస్సనిందా? ఇంకా అనిందా? బుస్
నా సామిరంగా దాని వెనకాల వెళ్ళినానా, తోక పట్టుకొని గిరా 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 తిప్పుతా ఉన్నానా.
పట్టుకో. ఏమైందిరా?
పాము పాము
ఒరే నీ బండ బడ,
ఏంట్రా నీ గోల అట్ట ఎగురుతా ఉండదు?
ఓరి నీ ఎదురు కొంగులో పడా,
ఒరే ఒరే నీ బండ బడ, ఇది పాము కాదురా తాడురా. ఒరే ఒరే
ఏంటి తాడా?
పాము కాదురా తాడు.
పాము కాదా?
కాదు.
నాకు ముందే ఎరుక, మిమ్మల్ని బురుడి కొట్టేసిన.
పుల్లయ్య దొరా, ఏంటి దొరా ఇటు వచ్చారు?
మొన్న నీకు సజ్జలు పంపిస్తాను కదా.
ఏంటి దొరా తమరు ఆ నుంచి తమరు ఒంటరిగా వచ్చారా? మేము చెప్తే మేము వచ్చేవాళ్ళం కదా. ఆ బయట తల్లి ఇది తీసుకునే లోనట్టు.
అట్టాగేనయ్యా
అట్టాగే పుల్లయ్య దొరకి కాసంత మజ్జిగ నీళ్ళు తీసుకురా. పో పో.
అట్టాగేనయ్యా.
ఒరే అప్పుడు మొన్న నేను హాస్పిటల్కి వచ్చినప్పుడు చెప్పిన విషయం ఏం చేసావు?
యా ఏదయ్యా?
ఓరి నీ మతి మరి మండ, అదేరా మీరుండే జాగా.
ఓ అదే, అది ఆశ్రయ పెద్దల నుంచే వచ్చిన భూమి ద్వారా. ఆ భూమి అంటే ఆశ్రయకి ప్రాణం. అందుకే చెప్పలా, చెప్పినా లాభం లేదు.
ఏంటి దొరు, మా అప్పుడుతో ఏదో డిస్కషన్ ఆడుతున్నారు?
అది అది ఏమీ లేదు అసలయ్యా, ఎట్టా చెప్పాలో అర్థం కావట్లేదు.
ఏదో చెప్పు దొరా, ఏమైనాది?
అది అది
అరే అప్పుడు నువ్వు వెళ్ళి ఆ గూడెంలో ఆయనకి ఏదో తేలు కుట్టినదంట మల్లలకి, పోయి పసిరిచ్చిరా పో.
సరే.
ఇప్పుడు చెప్పండి దొరా, ఏంటి విషయం?
ఏమి లేదు అసలయ్యా, తరతరాల నుండి మీరు పెద్దలు, నీవు వైద్యాన్ని నమ్ముకున్నావు, ఏమైనా బాగుపడ్డావా?
బాగుపడటం అంటే ఏంటి దొరా? మిద్దులు మేడలు కట్టుకుని బతకడమా? అవి వద్దు దొరా.
అవును అసలయ్యా, మిద్దులు మీద కట్టుకుంటే కదా దర్జాగా ఉండొచ్చు కదా.
చూడు పుల్లయ్య దొరా, మిద్దులు మేడలు అంటారా? ఈ అడవిలో దొరికే అన్ని రకాల ఉన్నాయి మాకు. అవన్నీ తీసుకొని మిద్దెలు మేడ కట్టుకుని మేము ఏం చేస్తాం దొరా? మా బతుకులు మా ఇట్లా బతకడు దొరా. అవన్నీ వద్దు దొరా, వద్దు దొరా, వద్దు. ఓహో, అదన్నమాట విషయం. ఇంత దాకా వచ్చారా? ఆ దొరగారు వచ్చారు, మళ్ళీ తమరు వచ్చారా? చూడండి దొర, ఆ దొరగారికి చెప్పాను, తమరికి చెప్తున్నారు వినండి. ఈ జాగాను వదిలిపెట్టే ప్రసక్తే లేదు. ఎందుకంటే ఈ దోడాలోనే పుట్టాము, మా పెద్దోళ్ళు ఇక్కడే పుట్టారు, ఇక్కడే పోయారు, నేను కూడా ఇక్కడే పుట్టాను, ఇక్కడే పోతాను. మమ్మల్ని ఇట్లా బతకనివ్వడు దొరా, ఇక్కడ బతకనివ్వడు దొరా.
నేను చెప్పేది విను అసలయ్యా, ఆ భూపతి గారు ఈ జాగా కోసం ఖాళీ చేయకపోతే మిమ్మల్ని ఏమైనా చేస్తాడేమోని నా భయం.
ఏం చేస్తారు దొరా, ఏం చేస్తారు చెప్పండి?
ఏంటి ఈ మొండితనం అసరయ్యా?
ఇది మొండితనం కాదు దొరా, పట్టుదల. ఈ జాగా కోసం పట్టుదల దొరా. అందుకే మేము ఈ జాగాను వదలము దొరా. ఈ గూడెం వాళ్ళకి ఎటువంటి ప్రతిఫలం ఆశించకుండా వైద్యం చేత ఉండాలి. మేము ఈ నుంచి వెళ్ళిపోతే వాళ్ళు ఏం కావాలి దొరా చెప్పండి, చెప్పండి దొరా.
అదే అసరయ్యా.
చూడండి దొరా, మీరు ఎన్నిసార్లు చెప్పినా నా మాట ఇదే దొరా. మాకు అవి ఇచ్చే పైసలు వద్దే దొరా. మమ్మల్ని ఇక్కడే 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 సత్యనివ్వని చేయండి దొరా. వద్దు దొరా, మీరు వెళ్ళండి దొరా, వెళ్ళండి.
ఏం పుల్లయ్య, ఆశ్రయ ఏమంటున్నాడు?
పదండి, లాభం లేదు అసలయ్యా. మీరందరూ భూపతి గారు ఉండి వాళ్ళని మార్చలేము.
అయితే అనుకున్నది సాధించే వరకు ఎడమ తిప్పడం ఈ భూపతి కూడా లేదు.
ఇంకా బాగుంది ఇది. తాతల నాటి జాగను వాళ్ళు వదలరు, వదలని ఆయన అడవి తల్లిని వదలని వైద్యాన్ని ఆయన ఏం లేదు కావాలని మీరు సరిపోయింది. ఇంకా
ఏం ఆశ్రయ, నువ్వేమైనా పెద్ద పోటుగాడివా? ఎవరి మాట వినవా? చూడు, మర్యాదగా మంచిగా చెప్తున్నా, నా మాట విను. నీ జాగానే నాకు ఇచ్చేయి. నీకెంత కావాలో చెప్పు, చేస్తాను. కాదు కూడదన్నావా నీ అంతు చూస్తా.
ఏం చేస్తావు? ఆహా, ఏం చేస్తావంట? చంపేస్తావా? ఓహో, ఆగో.
ఇవ్వకపోతే ఏం చేస్తారంట?
ఏం చేస్తావంట?
ఏం చేస్తానా?
వద్దు దొరా, వద్దు.
మల్లన్న, వెంకన్న, మల్లన్న
చంపేస్తావా? రా, చంపేసి చెప్పు.
ఏంటో నువ్వు తెగ రెచ్చిపోతున్నావు?
దొరా, నోరంత కూసేంత సంభాళించుకో. ఆడబిడ్డ మీద ఒంటి కాళ్ళ మీద పోతుండవు, మంచిది కాదు దొరా.
భలే చెప్పినావురా. అది అర్థండవా?
ఓరి మల్లన్న, వెంకయ్య, రండి రా, రండి, మన ఆశ్రయాన్ని చంపేస్తున్నారు.
ఓ దొరా, ఏ
ఎంత తగ్గించారమ్మా వీళ్ళు?
ఓరి దొరా, మంచిది కాదు దొరా.
తెగిస్తారయ్యా.
ఆడబిడ్డ మీద ఒంటి కాళ్ళ మీద పోతుండవు, మంచిగా ఉండదు.
ఏ ఎప్పుడు నీతులు పోతున్నావు?
నీతులు ఎవరు చెప్పినా అవి నిజంగా అట్లాంటివి. వాటిని చెవిటోడి ముందు శంఖంలో ఉన్నాడు నేను అంటాను చెప్పినట్టే.
ఏంటో నువ్వు తెగ రెచ్చిపోతున్నావు?
చూడసరయ్యా, ఆ జాగాను ఆ భూపతి గారికి ఇచ్చాయి ఇచ్చాయి ప్రాణాలు ఎందుకు పోగొట్టుకుంటావు?
ఎలా తుపాకులు చూపెట్టి ఈ జాగాను లాక్కుంటున్నారు. రేపు అదిరించి బెదిరించి ఈ అడవి తల్లిని నాశనం చేస్తారు, ఈ జంతువులు నాశనం చేసేస్తారు. అందుకే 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 ఇవాళ సావో రేవో తేలిపోవాలా.
అందరికి కట్ట కట్టుకుని సావండి.
మీరెందుకు తొందరపడి ప్లాన్ చెడగట్టుకుంటారు?
సరే పుల్లయ్య, నువ్వు చెప్తున్నావు కాబట్టి వెళుతున్నాను.
ఈ పని పూర్తి చేసే బాధ్యత నాది.
సరే పుల్లయ్య, నువ్వు చెప్తున్నావు కాబట్టి నేను వెళ్తున్నాను. చూడు ఆశ్రయ, రెండు రోజుల్లో రెండు రోజుల్లో ఈ జాగా నాది కావాలి, లేదా నీ ఎంత చూస్తాను.
బావయ్యా తెలుసువయ్యా. ఓహో,
ఆ,
శబాష్ శబాష్ అసలు శబాష్ అప్పుడా అయినా భలే వచ్చేసాడు రా. ఈ దెబ్బకి దొరగారు తోక ముడిచేశాడు.
ఆ, ఏమనుకుంటే ఈ సౌరప్పనంటే అడవికే అదురు.
ఓ సార్, నిజంగానే బాగా పైకి వచ్చినవే.
అది అప్పుడంటే.
అది అప్పుడంటే
ఉత్తి అప్పను కాదు, గుత్తికాయల ఉప్పన్నా.
ఓ అబ్బో, గుత్తికాల అప్పయ్యో.